ఎప్పుడు కూడా పంటలు వేసుకునే టైంకే వాళ్ళు వచ్చి ట్రాక్టర్లు పెట్టకు, లేకపోతే ఇది ఫారెస్ట్లో ఉంది, ఈ ట్రెంచ్ కొడతామని చెప్పి అనే రకంగా ఇబ్బంది పెడుతున్నారు. వీటన్నిటికీ మీతో పాటుగా నేను కూడా కొట్లాడుతూ ఉన్నా. ప్రతి అంశంలో కూడా ఎక్కడ అవకాశం ఉంటుందో నా దృష్టికి తీసుకెళ్తున్నాము. ఖచ్చితంగా దీంట్లో పరిష్కరించబడిన అంశాలు ఏమీ లేవు. ఒకటి ఏంటంటే ఇక్కడ వల్ల మనము త్రీ ఫేస్ కరెంటు విషయంలో మీరు అడిగినారు. తర్వాత ఏవైతే మన అటవీ భూములు ఉన్నాయో ఆరోగ్య పరిస్థితులు వచ్చిన వాటికి ఖచ్చితంగా వీటికి త్రీ ఫేస్ అవకాశం దగ్గర త్రీ ఫేస్ ఇవ్వడం జరుగుతుంది. వాటి విషయంలో మొన్న హై లెవెల్ మీటింగ్ జరిగింది. హై లెవెల్ మీటింగ్లో సీతక్క గారు, తర్వాత స్థానిక ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు అందరూ కూర్చున్నారు, ఎమ్మెల్సీ గారు అందరూ కూడా, మన జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చున్నారు. అట్లాగే వరంగల్ వాళ్ళు కూర్చొని ఒక పరిష్కారానికి ఒక మీటింగ్ జరుపుతున్నారు. అది ఈ బుధవారం వరకు ఏదో కొంత పరిష్కారం వచ్చే రకంగా చూస్తున్నారు. ఒకటి కూడా సందేశం ఇవ్వడం జరిగింది. ఎవరైతే వాళ్ళ ఆదివాసులు ఎక్కడైతే పోడు చేసుకుంటున్నారో, మన పోడు అని మీరు అంటున్నారు, దాన్ని ఏంటంటే సాగు భూములు అంటున్నా. దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలు సాగు చేసుకున్న భూములకు అవి సాగు భూములే, పోడు భూములు కాదు. గతంలో పోడు భూములు అంటే మనకు మూడు సంవత్సరాలు చేసి దాన్ని వదిలిపెట్టి మళ్ళీ దగ్గర చేసుకున్న వాళ్ళం, అది పోడు భూములు అంటాం మనం. కానీ నా దృష్టిలో మనం నలభై సంవత్సరాలకి ఉంటున్నటువంటి సాగులో ఉన్నటువంటి సాగు భూములకే పట్టాలు మనం గతంలో ఇచ్చినాము, కొన్ని పెండింగ్ ఉన్నాయి. వాటన్నిటి కూడా తొందరగా మళ్ళీ కమిటీ ఫామ్ చేసి ఇవ్వాలనేటువంటి ఒకటి కూడా సీతక్క గారి దృష్టికి మొన్న కూడా తీసుకెళ్ళినాము. తప్పకుండా తను సురేఖ గారితో కూడా మాట్లాడింది. ఇదే రకంగా మీకు ఎక్కడైతే ఉన్నదో ఈ గిరి వికాస్లో దాదాపుగా మన కరెంటు లేని ప్రాంతాలలో, అంటే ఇవ్వడం ఆలస్యమవుతుంది కాబట్టి చాలా ప్రాంతాల్లో ఉన్న బోర్లు వేసి ఉన్నాం. బోర్లు వేసిన దగ్గర కూడా మనం కరెంట్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి ఇబ్బంది పడుతున్నామని దానికి ఒక మోడల్గా మనం సోలార్ సిస్టంలో తీసుకొచ్చినాము. దాంట్లో సోలార్లో కూడా రెండు రకాలుగా ఉన్నది, ఒకటి మూవబుల్, ఒకటి పర్మనెంట్ పెట్టుకునేది. దాని ద్వారా మనకు ఇప్పుడు రేపు రెబ్బెన్లో కూడా with in the ten fifteen days లోపల మనం రెబ్బెన్లో దాన్ని ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టబడుతున్నాం. బెజ్జూరు మండలంలో కూడా ఒక దగ్గర కూడా పెట్టడం జరిగింది. అవి చూసి కొంచెం సక్సెస్ అయిపోయినంటే దాదాపుగా మీకు ఒక నాలుగైదు నెలల లోపలే అందరూ జరుగుతుంది. ఈ లోపల ఒక శుభవార్త ఏంటంటే మొన్ననే టీఎల్పీ లీడర్ గారు కూడా ఫోన్ చేసి నేను ఊట్నూరుకు వస్తాను, ఊట్నూరుకు వచ్చి మొత్తం ఏవైతే ఈ ఆదివాసుల భూములు ఉన్నాయో అన్నిటి గిరి వికాస్ కింద బోర్లు ప్లస్ సోలార్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమానికి వస్తానని చెప్పి అన్నప్పుడు మొత్తం రిపోర్ట్స్ అన్ని కూడా పంపించ పంపించమని చెప్పడం జరిగింది. ఇటు అధికారులకు చెప్పినారు, ఇటు మాకు కూడా చెప్పినారు. ఎవరెవరికైతే గతంలో పట్టాలు వచ్చి ఫారెస్ట్ వాళ్ళు గుంజుకున్నాయి, ఈ ధరణి సమస్య వల్ల కొంత ఉదాహరణకు భూసి మట్ట, రాసి మట్ట మన సిరిపూర్ ప్రాంతాలలో చాలా కూడా మనకు ఈ ధరణితోని మనకు ఉన్న భూముల పట్టాలు రాకుండా పోయినాయి. అవన్నీ కూడా రెగ్యులర్ చేసే క్రమంలో రావాలని చెప్పిన మేము అందరం కూడా వాటన్నిటికీ బోర్లు ఇవ్వడంతో పాటుగా సోలార్ పంప్ సెట్ వస్తుంది. అంటే మూడు లక్షల రూపాయలైనా మనకు కరెంటు బదులు సోలారే వస్తుంది. ఫస్ట్ మనం రెండు పంటలు తీసుకోవడానికి, మూడో పంట తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి విషయంలో చేయడం జరిగింది. అది ఆల్రెడీ మీకు మహబూబ్ నగర్లో మనం ఈ ప్రోగ్రామ్ను లాంచ్ చేయడం కూడా జరిగింది. అట్లాగే ఇక్కడ మన with in the short period అయితే ఊట్నూరు లేకపోతే జైనూరులో పెట్టి ఆదివాసులందరితో ఇవన్నీ మాట్లాడి ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కార దిశగా భట్టి విక్రమార్క గారికి, సీతక్క గారి దృష్టికి మేము తీసుకెళ్తాం. తప్పక పరిష్కారం అయితే ఆశిస్తున్నాను. మీకోసం అని చెప్పానే వన్ ఆఫ్ సెవెంటీ పట్టుకొచ్చింది కాంగ్రెస్ పార్టీని. ఇవాళ నా చిన్నప్పుడు అర్జు మాస్టరు, వాళ్ళ నాన్న రాజు మాస్టర్లు వీళ్ళందరూ కూడా ఉన్న క్రమంలో ఎడ్యుకేషన్ ఉంటే ఆ కాలంలో గిన్నెదర్ల పాఠశాల, ఆ కాలంలో మాణిక్యాపూర్ల పాఠశాల, అదే రకంగా మా ఊరి పక్కన ఉన్నట్టు మల్కపల్లిలో పాఠశాలలు ఇవన్నీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీరందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలు ఎదగాలని చెప్పని ఆశిస్తూ ఉన్నాం. మీరు కూడా సమాజంతో పోటీ పడే క్రమంలో ముందర ఉండాలని అని ఆశిస్తే వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా ఉంటుందని అని తెలియజేస్తూ, ఏవైతే మీకు అనుకుంటున్నారో తప్పకుండా ఒకటేంది పోడు మనకు పోర్టల్లో ధరణి పోర్టల్లో పెట్టాలని చెప్పన్నారు. మంచి సూచన. ఇప్పటివరకు నిజంగా మాకు కూడా రాలేదు. మీకు వచ్చినందుకు కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కొన్ని అంశాలు పూర్తిగా కింది స్థాయికి వస్తాయని తెలియదు. అంటే పిల్లకు పాలిచ్చే తల్లికి ఆమె ఎట్లా ఉంటుందో వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి గ్రౌండ్లో మీరు అనుభవిస్తున్నటువంటి సమస్య మీకే తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా దాని పరిష్కార మార్గం కూడా మీరు చెప్తున్నారు. నిజంగా చాలా మంచి సూచన. దీన్ని కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్ళి ఖచ్చితంగా దీనికి కూడా చూస్తాము. తర్వాత ఎలాంటి షరతు లేకుండా చనిపోయిన వారికి వారసులకు ఇబ్బంది లేకుండా, అంటే ఇప్పుడు చెయ్యట్లేదా? ఇప్పుడు
చేయట్లేదు, చేయట్లేదు, చేయట్లేదు. చనిపోయిన వాళ్ళకి చేయట్లేదు, వారు కులస చేయడం లేదు.
చేయట్లేదా?
ఆ.
చేయాలి. మరి దానికి మరి ఏమన్నా చట్ దానికి ఏమన్నా చట్టం కావాలన్నా లేకపోతే జీవో కావాలన్నా తప్పకుండా మళ్ళీ ఒకసారి తప్పకుండా మీకు ఒక రెండు మూడు నెలల్లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో కూడా మీ ఆదివాసులతో మళ్ళీ మాట్లాడే అవకాశం ఉంది. అప్పుడు కూడా మీరు ఈ అంశాన్ని లేవనెత్తండి, నేను కూడా తీసుకెళ్తాను. కాకపోతే ఆ రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంటే ఇది టాప్ లెవెల్ ఉంటుంది కాబట్టి ఇది బాగా సీరియస్ ఇష్యూ. ఇది తప్పకుండా నేను కూడా దీని విషయంలో మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాను. మళ్ళీ ఇంకొక రెండు నెలల లోపల కూడా ఈ ఫారెస్ట్ కమిటీకి సంబంధించిన మీటింగ్ కూడా ఉంది. ఆ మీటింగ్లో కూడా దీన్ని రేజ్ చేస్తాను నేను మీకు తెలియజేస్తూ, ఈ క్రాప్ లోన్ అనేది కూడా అవసరం, క్రాప్ లోన్లు అవసరము మనకి. ఈ పట్టాలు ఇస్తేనే క్రాప్ లోన్లు వస్తాయి. అదే రకంగా మనకు పంట అమ్ముకోవడానికి అవకాశం ఉంది. తర్వాత క్రాప్ లోన్తో పాటుగా మనకు రేపు పొద్దున ఏదన్నా జరిగితే కూడా మనకు అన్ని మాఫీ అయ్యే రకంగా ఉంటుంది. అంటే లోన్ అనేటువంటిది ఉంటే రేపు పొద్దున పంట నష్టం జరిగినా కూడా మనకు పంట నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా పరిష్కారం దృష్టికి తీసుకెళ్తాను అన్న తీసుకెళ్తానని తెలియజేస్తూ, నిజంగా ఒక రకంగా అదృష్టవంతు నేను ఇవాళ వేరే ప్రోగ్రామ్ మీద వచ్చిన నేను వీడు చూడగానే మా అందరి మనందరి నాయకుడు, అభిమాన నాయకుడు, జల్ జంగల్ జమీన్ కోసం చెప్పని మొట్టమొదటి పోరాటం మొదలుపెట్టినటువంటి కొమరం భీం విగ్రహం చూడగానే ఇక్కడ వీళ్ళు ఉంచేస్తున్నారని చెప్పని అకస్మాత్తుగా వచ్చిన వచ్చినందుకు మీ అందరి దగ్గర కూర్చొని సమస్యలు చేసుకొని నిజంగా ఉంది.
ప్రమాదం జరిగినా కూడా ఐదు లక్షల రూపాయలు వస్తాయి.
తప్పకుండా మేము నిరంతరం కూడా వీటి కోసం పరిష్కారం కోసం పాకులాడుతున్నాము. తప్పకుండా వీటికి మళ్ళీ పరిష్కారం అయ్యే రకంగా నా తరపున ఎంత సాధ్యమైనంత వరకు మా ఎమ్మెల్యేల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని చెప్తూ, అదే రకంగా చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికీ ఫారెస్ట్ వాళ్లకు మొన్ననే సీరియస్గా ఇన్స్ట్రక్షన్ సీతక్క కూడా ఇవ్వడం జరిగింది. మంచిర్యాల నిన్న మీటింగ్లో కూడా చెప్పింది, ఎక్కడ కూడా ఆదివాసుల భూముల జోలికి వెళ్ళకండి, ఉన్న ఉన్నవి ఆ రకంగానే ఉండనీయమని చెప్పని కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులు కొంచెం తొందరపడి వాళ్ళు ఈ దుందుకుడు చర్యలు పాల్పడుతున్నారు. ఉదాహరణకు చెప్పాలంటే మనకి ఇక్కడ కొద్దిమంది ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు కావచ్చు, లోకల్ స్థానికంగా ఉన్నటువంటి రేంజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, తొందరపడుతున్నారు. ఎక్కడ మీకు అటువంటి చర్యలు చేపడితే దయచేసి మీకు ఎవరికన్నా అవకాశం ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను కూడా వచ్చి అక్కడ మాట్లాడతాను. తప్పకుండా ఫారెస్ట్ వాళ్ళని అడ్డుకుందాం, మన భూములు మనం కాపాడుకుందాం తెలియజేస్తూ అందరి దగ్గర ధన్యవాదాలు తెలియజేస్తాను.
మూడు మాతాలు తమ్మిల్.